Hi hello welcome to Vijji's creations. ఈరోజు మనం కాకరకాయతో ఒక మంచి రెసిపీ మీకోసం ఈవినింగ్ స్నాక్స్లా you use చేసుకోవచ్చు మరియు పప్పుచారుకి అయినా చాలా బాగుంటుంది. మనకి చేదు ఉంటుంది కాబట్టి మనం ఒకసారి బాగా క్లీన్ చేసుకొని చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో సాల్ట్ వేసి డిప్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే పెట్టుకోవాలి. దీనివల్ల మనకి చేదు అనేది మొత్తం పూర్తిగా పోతుంది. చిన్నపిల్లలకైతే చేదు అనేది అనిపించదు కాబట్టి ఇలాగా చేసుకొని ఇందులో సాల్ట్ వేసుకొని ఇలాగా స్లైసెస్ని ఇందులో వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ నానబెట్టేసుకొని పెట్టుకోవాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి. ఇలాగ మనము కొద్దిసేపు నానబెట్టిన తర్వాత చిన్నగా చాలా పల్చగా కట్ చేసుకోవాలండి. ఇలా నానబెట్టడం వల్ల ఏం ఏమవుతుందంటే క్రిస్పీగా, అంటే కాకరకాయ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఫస్ట్ ఇలాగ ఎంటీ బౌల్ తీసుకొని ఇందులో మనము కార్న్ఫ్లోరు, మైదా, గరం మసాలా, నువ్వులు, మిరియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, పసుపు తీసుకొని పెట్టుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా బాగుంటుంది. నువ్వులు వేయడం వల్ల ఎక్కువ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా బౌల్ తీసుకొని మైదా, తర్వాత మనం కార్న్ఫ్లోరు, తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, నువ్వులు, మిరియాలు, కారము, గరం మసాలా, సాల్ట్ వేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చాలా ఈజీగా అయిపోతుందండి. ఒక టెన్ మినిట్స్లో మనం అంతా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లోపలే ఈ రెసిపీ అనేది కంప్లీట్ అవుతుంది. ఇది చిన్నపిల్లలైతే చాలా బాగా తింటారు. ఈవినింగ్ వచ్చేసి మనము కొద్దిగా టమాటో సాస్లో అయితే సూపర్గా ఉంటుంది. అలాగే కూర్చొని టీవీ చూసుకుంటూ అలాగే తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మధ్యాహ్నమైనా కూడా మనము పప్పుచారుకి ఈ సపరేట్ తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇలాగా మనం అంతా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుందాం. చేదు అనేది అస్సలు అనిపించదు. నువ్వులు యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది వచ్చేస్తుంది. మనకి బేకరీలో ఉన్నట్టు సేమ్ అలాగే ఉంటుంది. కాకరకాయ చిప్స్లా సూపర్గా ఉంటుంది. కరకరలాడుతూ ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో మనకి అప్పుడే తెలుస్తుంది. మనం చేస్తూ ఉంటే అవి ఎలా ఉన్నది అనేది ఒకసారి ట్రై చేసి చూడండి. నాకు కమెంట్స్ పెట్టండి. నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఒక బాండిలో ఆయిల్ పోసుకోవాలి. అంతే డీప్ ఫ్రైకి ఎంత కావాలో మనకి అంత ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఈ ఆయిల్ మళ్ళీ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇందులో మా మామూలుగా మనకి కాకరకాయ చేదు అనేది ఏమి ఉండదండి. ఈ ఆయిల్లో కూడా మామూలుగా నార్మల్గా అయితే చేదు అనేది యాడ్ అవుతుంది. మామూలు వంటలకు మనం మళ్ళీ యూస్ చేసుకోవాలంటే కొద్దిగా కష్టం అవుతుంది. కానీ ఇలాగ సాల్ట్లు వేయడం వల్ల కాకరకాయ అనేది చేదు అనేది ఉండదు.
ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు వచ్చేసి మనకి ఆయిల్ బాగా వేడైంది. వేడైన తర్వాత ఇలా కలుపుకున్న కాకరకాయ పీసెస్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేద్దాం. ఇలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారా, ఇందులో మనం చూసేదాన్ని బట్టి మనకి ఇక్కడ క్రిస్పీగా వస్తున్నాయని అర్థమవుతుంది. ఇలాగా త్రీ టైమ్స్ మనం ఫ్రై చేసుకుందాం. ఇలాగ అన్నీ ప్లేట్లో వేసేసుకుందాం. ఇది వచ్చేసి మనం ఈవినింగ్ స్నాక్స్ అయినా బాగుంటుంది, మా లంచ్కైనా చాలా సూపర్గా ఉంటుంది. సేమ్ బేకరీలో ఉన్నట్టుగానే ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి. చూడండి, చాలా బాగుంది కదా. ఇలాగ మనము సాస్తో తింటే చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ పెట్టండి. Thank you.